నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల నేపథ్యంలో తిరుమలగిరి ఆర్డీఏ అధికారులు పద్మారావు నగర్లోని సర్దార్ పటేల్ కళాశాలలో ఎన్సీసీ విద్యార్థులకు ట్రాఫిక్ నియమ నిబంధనలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవాణా శాఖ జాయింట్ కమిషనర్ రమేష్తో పాటు ట్రాఫిక్ పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రహదారి భద్రతకు సంబంధించి ప్రజలలో అవగాహన కల్పించేందుకు కరపత్రాలను ఆవిష్కరించి ఎన్సీసీ విద్యార్థుల చేత ప్రమాణం చేయించారు. ట్రాఫిక్ నియమ నిబంధనలను ప్రతి ఒక్కరూ విధిగా పాటించాలని కోరారు.
ఈరోజు మనం సర్దార్ పటేల్ కాలేజీలో చైర్మన్ గారు త్రినాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 300 మంది ఎన్సీసీ క్యాడెట్స్ మనం ఈ నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్, జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము. అందరూ స్టూడెంట్స్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళంతా కూడా మనకు బేసిక్గా టూ వీలర్స్ ఎక్కువ వాడేవాళ్ళు ఉన్నారు, ఫోర్ వీలర్స్ కూడా వాడేవాళ్ళు ఉన్నారు. ఈ టూ వీలర్స్ వారు కంపల్సరీ రైడర్ కానీ, పిలియన్ రైడర్ కానీ, ముందు నడిపే వాళ్ళు కానీ, వెనక కూర్చున్న వాళ్ళు కంపల్సరీ హెల్మెట్ ధరిస్తామని, తర్వాత seat belts, two wheeler, four wheeler seat belts compulsory పెడతామని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చాలా చేయకూడదని, మొబైల్ అసలు చాలా డ్రైవ్ చేస్తున్నప్పుడు వాడకూడదని, ఇవన్నీ కూడా అందరూ షేర్ చేసుకున్నాము. అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. తర్వాత ఈచ్ వన్ టీచ్ త్రీ అనే ఉద్దేశంతో మనం ప్రతి వాళ్ళు ఈ కాలేజీలో సుమారు 2500 మంది కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు. సో వీళ్ళంతా కూడా ఈ రోడ్ సేఫ్టీ మెసేజ్ అందరికీ మనం స్ప్రెడ్ చేసి, ముఖ్యంగా ట్రాఫిక్ అవేర్నెస్, ముఖ్యంగా మన హైదరాబాద్ సిటీలో ట్రాఫిక్ ఒక్కొక్కసారి చాలా రాను రాను ఇబ్బందిగా పరిస్థితి. ఇప్పటికే జిహెచ్ఎంసీలో 80 లక్షల వాహనాలు ఉన్నాయి. 80 లక్షల వాహనాలు అంటే ఆల్మోస్ట్ 80 లక్షల మంది నడుపుతూ ఉంటారు రోజు. 80 లక్షలు కాబట్టి కనీసం అట్లీస్ట్ 30-40 ల్యాక్స్ అన్న రోడ్డు మీదకి వస్తుంటారు. ప్రతి పనికి compulsory two wheeler, three wheeler, four wheeler, lorry, bus ఏదో తీసుకొని కంపల్సరీ రావాల్సిందే. కంపల్సరీ రోడ్ మీదకి వచ్చిన వాళ్ళు చివరికి ఇంటికి సేఫ్గా పోవాలంటే మనం ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటించాలి. సో ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి ఇంపార్టెన్స్ కోసం అందరికీ అవేర్నెస్ క్యాంప్ నిర్వహించాం.
ఏదైనా రిపేర్ మనం సర్జరీ ఏదైనా చేసి మంచి చేసుకోవచ్చు. కానీ హెడ్కి ఇంజరీ అయితే మాత్రం మనం హెల్మెట్ ధరించాలి. కారులో మనం డ్రైవింగ్ చేసేటప్పుడు seat belt, riders and pillion riders also seat belt వేసుకోవాలి. అంబులెన్స్ పోయినప్పుడు సైడ్ ఇచ్చేసేయాలి. ఇంకోటి ఏదైనా రిపేర్ మనం సర్జరీ ఏదైనా చేసి మంచి చేసుకోవచ్చు. కానీ హెడ్కి ఇంజరీ అయితే మాత్రం మనం హెల్మెట్ ధరించాలి. కారులో మనం డ్రైవింగ్ చేసేటప్పుడు seat belt, riders and pillion riders also seat belt వేసుకోవాలి. అంబులెన్స్ పోయినప్పుడు సైడ్ ఇచ్చేసేయాలి.
ఇంకోటి ఇలాగే ధరించుకోండి. కొత్తగా ఇప్పుడు కొత్త రూల్ ఒకటి కేంద్ర ప్రభుత్వం ద్వారా section 106 of 2 hit and run లో ముఖ్యంగా ఈ మోటార్ సైకిల్స్ అనేది రోడ్డు పైన మనం వెళ్ళేటప్పుడు మోటార్ సైకిల్స్తో డ్రైవింగ్ చేసినప్పుడు.